ఓ చిన్న పాప వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఏమైంది పాప అని అడిగితే, నా బుక్స్ అన్నీ పోయాయి, మా టీచర్కి ఏం చెప్పాలి అని ఏడుస్తూ ప్రశ్నిస్తోంది. ఎలా పోయాయంటే రేవంత్ సార్ మా ఇల్లు కూల్చేసిండు, నా బుక్స్ లోపలే ఉన్నాయని చెబుతోంది. ఇటీవల సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన ఓ వీడియో గురించే ఇదంతా. హైడ్రా కూల్చివేతలతో చెరువుల సంరక్షణ సంగతేమో కానీ పేదల బతుకులు ఆగమవుతున్నాయి. ప్రత్యామ్నాయం చూపించకుండా పేదల గూడు కూలగొడితే హైడ్రా ఆపరేషన్ బూమరాంగ్ అయ్యే ప్రమాదం ఉంది. ప్రస్తుతం తెలంగాణలో మరీ ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో ఎక్కడ చూసినా చర్చంతా హైడ్రా గురించే. హైడ్రా బుల్డోజర్ ఎప్పుడు ఏ ప్రాంతంలో పంజా విసురుతుందో, ఎవరి ఆశల గూడు కూల్చేస్తుందో తెలియక జనం హడలిపోతున్నారు. చెరువులు, కుంటలు, నాలాలతో పాటు గతంలో ఎన్నడూ వినని ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అంటూ హైడ్రా విరుచుకుపడుతోంది. ఈ దూకుడు చూసి పబ్లిక్ పరేషాన్ అవుతున్నారు. రెక్కలు ముక్కలు వేసుకొని సంపాదించిన ఆస్తి క్షణకాలంలో నేలమట్టం చేస్తుంటే పేదల గుండెలు బరువెక్కుతున్నాయి. లక్షల లక్షలు లోను తెచ్చి బిల్డర్ చేతిలో పోసిన వారు కొందరైతే, ఒళ్ళు హోనం చేసుకొని జీవితం అంతా కష్టపడి కూడబెట్టిన సొమ్ములతో ఇల్లు కొన్నవారు మరికొందరు. ఊళ్ళో ఆస్తులన్నీ అమ్మేసుకొని నగరంలో పొట్ట పోసుకుందామని ఆశతో చిన్న చిన్న పొదరిల్లు కట్టుకున్న వారు ఇంకొందరు. ఇలా ఎవరిని కదిలించినా గుండె చెరువవుతోంది. కన్నీళ్లు జలపాతాలవుతున్నాయి. ఆవేశం, ఆక్రందన, ఆవేదన, ఆక్రోశం కలగలిపి గుండెలు బాదుకుంటూ కింద పడి పొర్లాడుతూ రోదిస్తున్నారు. ఏళ్లకి ఏళ్ళు కష్టపడి కట్టుకున్న ఇంటిని రెప్పపాటుతో కూల్చడంతో జీవితం అల్లకల్లోలమైపోయిందని ఏడుస్తున్నారు. కనీస సమాచారం ఇవ్వకుండా, ఇంట్లోని వస్తువులైనా బయటికి తెచ్చుకోనివ్వకుండా వచ్చిందే తడవుగా ప్రొక్లైన్కు పని చెబుతూ ఉండటం సామాన్యుల మనసుల్ని కకలావికలం చేస్తోంది. హైదరాబాద్ పరిధిలో చెరువులు, సరస్సులు, కాల్వలు, నీటి వనరుల సంరక్షణ, ఆక్రమణల తొలగింపే లక్ష్యంగా దాదాపు మూడు నెలల క్రితం హైడ్రా ఆపరేషన్ మొదలుపెట్టింది. సీనియర్ ఐపీఎస్ అధికారి రంగనాథ్ నేతృత్వంలో చిన్న పెద్ద తేడా లేకుండా రాజకీయ నేతలు, వారి బంధువులు, సెలబ్రిటీలు సహా అనేక మంది నిర్మాణాల్ని కూల్చేసింది. చెరువులను, పరివాహక ప్రాంతాలను ఆక్రమించి భవంతులు కట్టిన వారికి నోటీసులిచ్చి నిర్మోహమాటంగా కూల్చివేతలు చేపట్టింది. హైడ్రా చర్యలను తొలినాళ్లలో అందరూ స్వాగతించారు. ప్రభుత్వం మంచి పని చేస్తోంది అంటూ సామాన్యులు సైతం ప్రశంసించారు. అయితే ఇటీవల కాలంలో హైడ్రా పోకడలు ప్రజల్లో వ్యతిరేకతకు కారణమవుతున్నాయి. నివాస సముదాయాలు పేదల ఇళ్ల జోలికి వెళ్లబోమని చెబుతూనే అనేక ప్రాంతాల్లో నిర్మాణాలని నేలమట్టం చేస్తున్నారు. కూకట్పల్లి నల్లచెరువు ప్రాంతంలోని కిష్టారెడ్డిపేట, పటేల్గూడ, అమీన్పూర్ సహా చాలా బస్తీల్లో పేదల ఇళ్లను, చిరు వ్యాపారుల షెడ్లను కూలగొట్టారని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి.
రాష్ట్రానికి మేలు చేస్తాడని రేవంత్ రెడ్డిని గెలిపిస్తే తమ బతుకులు ఆగం చేస్తున్నాడు అని అభాగ్యులు వాపోతున్నారు. కొందరు వృద్ధులైతే రేవంత్ రెడ్డికి శాపనార్థాలు పెడుతున్నారు. తెలంగాణ ప్రభుత్వ తీరుని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, ప్రజాస్వామిక వాదులు, ప్రజా సంఘాల వారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ప్రత్యామ్నాయం చూపించకుండా, కనీస మానవత్వం లేకుండా హైడ్రా విరుచుకుపడితే జనం ఏమైపోతారని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వమే పర్మిషన్లు ఇచ్చి ఏళ్ల తరబడి పన్నులు కట్టించుకొని ఇప్పుడు ఉన్న పళంగా కూల్చివేయటం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరిగాక తీరిగ్గా మేల్కొన్న ప్రభుత్వం కూల్చివేత బాధితుల్లో అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదా ఇంటి స్థలం ఇస్తామని చెబుతున్నా సామాన్యులకి ఏమాత్రం ఊరట కల్పించలేకపోతోంది. హైడ్రా సర్వేలు, ఆపరేషన్లతో హైదరాబాద్లో అత్యధికులు బెదిరిపోతున్నారు. ఎప్పుడు ఎవరింటిని నిర్మాణాన్ని హైడ్రా బుల్డోజర్ కూల్చేస్తుందో అని భయపడుతున్నారు. హైదరాబాద్ నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో స్థలాలు, ఇల్లు కొనాలంటేనే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తున్నారు. ఏది చెరువు, ఏది కాలువ, ఎఫ్టీఎల్ పరిధి ఎంతవరకు ఉందో, బఫర్ జోన్ సంగతి ఏంటో తెలియక స్థిరాస్తి జోలికి వెళ్ళకపోవటమే బెటర్ అనుకుంటున్నారు. ఈ పరిస్థితిని మార్చడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల్లోనే ఉందంటున్నారు. లేదంటే హైడ్రా ఆపరేషన్ బూమరాంగ్ అయ్యే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.